ఇదిగోండి, వేడి వేడి గుంత పునుగులు రెడీ అయ్యాయి. కొబ్బరి చట్నీతో కానీ, పల్లీల చట్నీతో కానీ, టమాటా చట్నీ, ఉల్లిపాయ చట్నీ దేంట్లో అయినా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చాయో. ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి పిండిలో కలుపుతున్నాను. కొంచెం నీళ్ళు, కొంచెం ఉప్పు వేయాలి. కొంచెం ఉప్పు సరిపోలేదు రాత్రి వేసింది. సో కొంచెం ఉప్పు వేసి కొంచెం కొంచెం జారుగా కలుపుకోవాలి. గుంత పునుగులు ప్యాన్ పెట్టి కొంచెం నూనె పోసుకోండి. కొంచెం నూనె పోసుకొని నూనె కాగినాక వేసుకోండి. పెనం కాలింది. ఇప్పుడు పిండి చేసుకొని కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇట్లా కొంచెం కాగినాక ఒక సైడు ఒక సైడ్ తిప్పుకోవటమే. కాలినట్టున్నాయి, ఒక సైడు తిప్పుదాం. కాలిందని ఇంకో సైడ్ తిప్పాను. తిప్పినాక కొంచెం కలర్ చేంజ్ అవుతుంది పైన. కలర్ చేంజ్ అయిందంటే ఉడికినట్టే. పొయ్యి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఉడికాయి. ఇవన్నీ తీసి ప్లేట్లో వేసుకోవటమే. వచ్చి.